మళ్ళీ తన అన్నయ్య బుజ్జి ఫోటో అయితే అక్కడ తన గార్డెన్లో పెట్టి చాలా బాధపడుతూ ఉంటుంది. ఈ రాఖీ పౌర్ణమి అంటే అన్న చెల్లెళ్ళు, అక్క తమ్ముళ్ళు చాలా ఘనంగా చేసుకునే పండుగ. కానీ నాకు ఈసారి రాఖీ పండుగకి అమావాస్య పౌర్ణమిలా నాకు చీకటే మిగిలింది అన్నయ్య. నువ్వు నాకు ఎప్పటికీ కూడా కనిపించటం లేదు. నువ్వు ఎప్పుడు కనిపిస్తావా, ఎప్పుడెప్పుడు నిన్ను నేను నువ్వు నేను కలిసి ఎప్పట్లాగే ఉంటామా అని చెప్పి నేనైతే ఎదురు చూస్తున్నాను అన్నయ్య. కానీ నువ్వు మాత్రం నాకు కనిపించటం లేదు. ఆ భగవంతుడి దయ వల్ల నువ్వు నాకు త్వరగా కనిపించాలని నేను ఆ దేవుడిని కోరుకుంటున్నాను అన్నయ్య అని చెప్పి రాఖీ పండుగ రోజు ఆ మల్లిక అయితే అందరికీ కూడా రాఖీలు కడుతూ ఉంటుంది. ఇక ఆ రాఖీలు, స్వీట్లు, అలాగే బుజ్జి అన్నయ్య ఫోటో ఆ మూడు కూడా ప్లేట్లో పెట్టి తనైతే ప్రతి ఒక్కరికి కూడా రాఖీ కడుతూ ఉంటుంది. ఇంతలో బుజ్జి అయితే వైశాలి చేసిన పనికి చాలా కోపంతో రగిలిపోతూ తనైతే సీరియస్గా ఆ ఇల్లు వదిలి వెళ్ళిపోతూ ఉంటాడు. వెళ్ళిపోతూ ఉంటే తనైతే ఒక చోట జీప్ ఆపుతాడు. ఇక ఆ నర్సరీ దగ్గర జీప్ ఆపి ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. ఇంతలో మల్లిక అయితే కనిపించిన ప్రతి వ్యక్తికి కూడా రాఖీ కడుతూ వస్తూ ఉండగా ఇంతలో అక్కడ ఉన్న బుజ్జి దగ్గరికి అయితే వెళ్తూ ఉంటుంది. ఇక బుజ్జి అలా ఫోన్ మాట్లాడుతూ ఉంటే మళ్ళీ అతన్ని వెనక్కి నుండి పిలుస్తుంది. పిలిచేసరికి అక్కడ ఉన్నది బుజ్జి అని తెలియక మళ్ళీ అయితే పిలుస్తుంది. ఇక బుజ్జి ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూస్తాడు. చూసేసరికి అక్కడ ఉన్న మళ్ళీని చూసి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక బుజ్జి అయితే ఒక్కసారిగా మళ్ళీని చూసి చాలా సీరియస్ అవుతూ ఉంటాడు. ఇక మళ్ళీ అయితే బుజ్జిని చూసి, ఏంటి నువ్వా, నీలాంటి వాడిని నిన్ను పిలిచానా, ఛీ, నువ్వు నువ్వు ఇక్కడ ఉన్నావని అస్సలు అనుకోలేదు అని చెప్పి మళ్ళీ అంటుంది. ఇక బుజ్జి అయితే చేతిలో అదంతా ఏంటి అని చెప్పి చూస్తాడు. చూసేసరికి ఆ ప్లేట్లో తన ఫో తన చిన్నప్పుడు ఫోటో, అలాగే రాఖీలు, స్వీట్లు ఉంటాయి. ఇదంతా చూసి అక్కడ ఉన్న బుజ్జి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి నా ఫోటో దీని చేతిలో ఉందేంటి అని చెప్పి చూస్తాడు. ఇక మల్లిక అయితే లేగు, నేను నీకోసం ఏం రాలేదు, మా అన్నయ్య ఫోటో పట్టుకొని అందరికీ రాఖీ కడుతున్నాను అని చెప్పి మళ్ళీ అంటుంది. ఆ మాట విని బుజ్జి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి చిన్ననాటి మల్లిక నువ్వా, నువ్వా నా చెల్లెలివి నువ్వా అని చెప్పి తనైతే షాక్ అయిపోతాడు. ఇక ఆ విషయం మల్లికాకి బుజ్జి చెబుతాడా? If you like this video please subscribe.